అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. YSRCP పార్టీని సజ్జల గారు తీసుకున్నారు. YSRCP పార్టీ అధినేత Jagan Mohan Reddy గారు తప్పిపోయి సజ్జల గారికి ఇచ్చారా, లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో సీఎంగా సజ్జల గారే పోటీ చేయబోతున్నారా? ఏం జరుగుతుంది YSRCP పార్టీలో? అంటే YSRCP కార్యకర్తలకి ఇది రక ఇది ఒక రకంగా బాధ కలిగించవచ్చు, కానీ ఈ అంశాలు చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. ఏ ఏంటి ఈ ఫోటో ఏంటంటే, ఇండిపెండెన్స్ డే సందర్భంగా Jagan Mohan Reddy గారు ఫ్లాగ్ హోస్టింగ్ కూడా రాకుండా అంత బిజీగా ఏం చేస్తున్నారు ఒకసారి చెప్పండి. ఎంత అంత బిజీగా ఏం చేస్తున్నారు చెప్పండి. రావాలి కదా, ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి కూడా టైం దొరకనంత బిజీగా ఉన్నారా ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాజీ సీఎం గారు సజ్జల గారు వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం ఏంటి? ఏం జరుగుతుంది YSRCP పార్టీలో అనేది ఇప్పుడు తెలియట్లేదు. అసలు ఏం జరుగుతుంది YSRCP పార్టీలో? ఇగో ఫ్లాగ్ హోస్టింగ్, జెండా నువ్వే ఎగరేసుకో, నేను చాలా బిజీ, ఫ్లాగ్ హోస్టింగ్. ఇది Jagan Mohan Reddy గారి ఇల్లే, చూసారా ఈ ఫెన్సింగ్, ఇదంతా Jagan Mohan Reddy గారి ఇల్లే. అంత బిజీగా ఏం చేస్తున్నారు? అంత బిజీగా Jagan Mohan Reddy గారు ఏం చేస్తున్నారు అంటే పాత కేసులు ఫైల్ ఫైల్స్ అని చూస్తున్నారా? ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ ఎలా తప్పించుకోవాలి అని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇంత నిస్సిగ్గుగా పార్టీని ఎలా నడిపిస్తున్నారో నాకు అర్థం అవ్వట్లా. Chandrababu Naidu గారు ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఆయన జ ఆయన పార్టీ ఆఫీసులో, ఆయన ఇంటి దగ్గర, ఆయన పార్టీ కార్యాలయంలో ఫ్లాష్ ఫ్లాగ్ హోస్టింగ్ చేసి ఆ స్వతంత్ర సమయో సమరయోధుల్ని స్మరించుకున్నారు. ఏ నువ్వు ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి రానంత బిజీగా ఏం చేస్తున్నావని ఇంత దారుణమా? అంటే కార్యకర్తలు అనొచ్చు, అది Jagan Mohan Reddy గారి ఇష్టమబ్బా, ఆయన వస్తే వస్తాడు లేకుంటే లేదు, మీకేంటి నొప్పి అంటే, ఆయన ఇండియాలో పుట్టాడు, ఆయన ఆంధ్రప్రదేశ్లో జన్మించాడు, ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు జన్మించినటువంటి ఆంధ్ర భూమి మీద జన్మించాడు ఆయన. ఖచ్చితంగా ఆయన ప్రజా జీవితంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇండిపెండెన్స్ డే జరుపుకోవాలి, ఫ్లాగ్ హోస్టింగ్ చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. ఎందుకంటే ఆయన ఏ బ్రిటన్లో, ఏ లండన్లో, ఏ అమెరికాలో ఎక్కడైనా పుడితే మేము అడగం, మాకు సంబంధం కూడా లేదు. ఆయన ఇండియాలో ఉన్నాడు, ఇండియాలో పుట్టాడు, ఆంధ్ర భూమి మీద పుట్టాడు. ఇంత దారుణంగా ఏం చేస్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది పార్టీలో? ఒక్కసారి మీరు నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇలా ఇలా తయారు చేసిన పార్టీ గురించి, ఈ విధంగా తయారైన పార్టీ గురించి చాలామంది నాయకులు మైకుల ముందుకొచ్చి మా Jagan Mohan Reddy గారు అది, మా Jagan Mohan Reddy గారు తోపు. నిన్నటికి నిన్న ఒక నాయకుడు మాట్లాడుతున్నారు, ఎవరు? బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఏం మాట్లాడుతున్నాడంటే, పులివెందల్లో ఆరు వందల ఎనభై మూడు ఓట్లేసినటువంటి TDP కార్యకర్తలకి నా ధన్యవాదాలు. ఆ పులివెందుల ఒక సామాన్య జడ్పీటీసీ ఎన్నికల కోసము ఒక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సాక్షాత్తు Chandrababu Naidu గారే రంగంలోకి దిగి ఈ ఎలక్షన్ జరిపించారంటే Jagan Mohan Reddy గారు ఎంత మగాడో ఇప్పుడే మనకు తెలిసిపోతుందని చెప్పేసి ఆయన మాట్లాడతాడు. ఇంకొక ఆమె ఏం మాట్లాడుతుందంటే, Jagan Mohan Reddy గారి దిక్కు చూస్తుంటే, YSRCP పార్టీ దిక్కు చూస్తుంటే కూటమి ప్రభుత్వానికి భయమేస్తుంది, కూటమి ప్రభుత్వం కార్యకర్తలకు భయమేస్తుంది అని ఇంకొక ఆమె మాట్లాడుతుంది. ఇంకొక ఆయన ఏం మాట్లాడతాడు, Jagan Mohan Reddy అలాంటి నాయకుడు ఇండియాలో ఇండియాలో పుట్టడం అన్నిటికంటే ముందు మన ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మన అదృష్టమని ఇంకొక నాయకుడు మాట్లాడతాడు. మరేది ఇంత మగాడు ఎక్కడికి వెళ్ళాడు, ఇంత అదృష్టమంతుడు ఎక్కడికి వెళ్ళాడు? ఫ్లాగ్ హోస్టింగ్ కూడా రాలా. Jagan Mohan Reddy గారు ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ప్రజల సమస్యల కోసం మీరు ప్రభుత్వంతో పోరాడాలి, అందుకని మీరు ప్రజల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళరు. సరే వెళ్ళరు, ఓకే. మీకు వచ్చినటువంటి ఇన్పుట్ అంటే నియోజక నియోజకవర్గాల వారీగా మీకు వస్తున్నటువంటి సర్వేలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ గురించి ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలపైన మీకు వస్తున్నటువంటి సర్వే రిపోర్ట్లు రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ రిపోర్ట్లు తీసుకెళ్ళి మీరు అసెంబ్లీలో మాట్లాడాలి. అది మీ కనీస బాధ్యత. మీరు అసెంబ్లీకి రారు. సరే, మనం స్వతంత్రం సంపాదించుకున్నాము, ఆ మువ్వన్నెల జెండాను ఎగరవేయడానికి అది ఇండియాలో పుట్టిన ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా అది చెయ్యాలి, ఖచ్చితంగా ఫ్లాగ్ హోస్టింగ్ చేయాలి, ఇది నా హక్కు, ఇది నా బాధ్యత అని చెప్పేసి స్వతంత్రంగా వెళ్ళి ఎగరేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫ్లాగ్ హోస్టింగ్కి రారు. మరి దేనికోసం మీరు పార్టీ పెట్టారు? నాకు ఒక డౌటు, మీరు దేనికోసం పార్టీ నడుపుతున్నారు చెప్పండి. ప్రజల సమస్యలు పట్టించరు, ఇలాంటి కార్యకలాపాలకి ఏంకి రారు. సరే, గతంలో అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు ఏమైనా కార్యక్రమాలు పెట్టారా? ఏమైనా కార్యక్రమాలు చేశారా? చేయలేదు. ఎక్కడ చేశారు? మన ఇంటి దగ్గర, మన ఇంటికి దగ్గరలో తిరుమల తిరుపతి వెంకన్న సెట్ వేసుకుని మన ఇంటి దగ్గర కార్యక్రమాలు చేసుకుని. ఎందుకు అంటే మనం ఎక్కడికి వెళ్ళమా? అసలు మీరేంటో, మీ పార్టీ ఏంటో, మీ పార్టీ విధానాలు ఏంటో, మీలాంటి పార్టీని గత ఐదు సంవత్సరాలు మేము భరించడం ఏంటో తలుసుకుంటుంటే చాలా భయం వేస్తుంది నాకు నిజం. పొరపాటును మళ్ళీ ఈ టర్మ్లో కూడా మీరు అధికారంలోకి వచ్చుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం తీసుకెళ్ళి ఏదో రాష్ట్రానికి కానీ దేశానికి కానీ అమ్మేసి ఉండేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు తల మీద కొట్టేసుకొని వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతుండే. ఇప్పటికే ఆల్రెడీ మీరు చేసిన దానికి మేము ఇంకా వేరే రాష్ట్రాల్లో బతుకుతున్నాం. మళ్ళీ మీరు ఈ ఈ టర్మ్లో కూడా వెళ్ళుంటే ఆ మిగతా జనాలు కూడా ఎప్పుడో ఆంధ్రప్రదేశ్ ఖాళీ చేసేస్తుండే, మీరు ఆ ఖాళీ జల స్థలాలన్నీ కబ్జాలు చేసుకుంటుండే కదా. అందుకోసమే కదా మనం పార్టీ పెట్టింది. కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలి, కొంచెమైనా బాధ్యత ఉండాలి. ఏందో ఏందో మీ పార్టీ ఏందో నాకేం అర్థమైతలేదు Jagan Mohan Reddy గారు. దయచేసి మీరు ఇవన్నీ సర్దిద్దుకుంటే మంచిదని నా అభిప్రాయము. మీరు సర్దిద్దుకోవట్లేదు, నేను ఎన్నిసార్లు చెప్పినా అది మీ కర్మ, ఇక ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.